ఒక కుక్క ఒక నిమిషంలో 27 నుండి 28 సార్లు శ్వాస తీసుకుంటుంది. అది 10 నుండి 12 సంవత్సరాల వరకు జీవిస్తుంది. అదేవిధంగా ఒక మనిషి ఒక నిమిషంలో 16 నుండి 20 సార్లు శ్వాస తీసుకుంటాడు. అతడు 80 నుండి 100 సంవత్సరాల వరకు జీవిస్తాడు. కానీ ఒక తాబేలు ఒక నిమిషంలో కేవలం 5 నుండి 6 సార్లు మాత్రమే శ్వాస తీసుకుంటుంది. అది 500 నుండి 600 సంవత్సరాల వరకు జీవిస్తుంది. దీని నుండి ఇలా అర్థమవుతుంది: ఏ జీవి శ్వాసల సంఖ్య ఎంత తక్కువగా ఉంటుందో అది అంత ఎక్కువ కాలం జీవించగలదు. ఈ విషయాన్ని గ్రహించిన మన పూర్వీకులు శ్వాసల సంఖ్యను తగ్గించి వాటి లోతును పెంచే విజ్ఞానంపై పనిచేయడం ప్రారంభించారు. ఎందుకంటే వారర్థం చేసుకున్నారు, మనిషికి జీవించడానికి సంవత్సరాలు లేదా నెలలు కాదు, ఒక నిర్దిష్ట సంఖ్యలో శ్వాసలు మాత్రమే ఇవ్వబడతాయి. శ్వాస తీసుకునే వేగాన్ని తగ్గించడం ద్వారా ఆయుష్షును పొడిగించవచ్చు. కానీ శ్వాసలు నెమ్మదిగా, లోతుగా ఉండాలి. ఇది ప్రకృతి సహజంగా జరగాలి. మనం శ్వాస తీసుకున్నప్పుడు గాలి మనకు 3-4 స్థానాల్లో మాత్రమే అనుభవమవుతుంది. కంఠం, హృదయం, ఊపిరితిత్తులు, పొట్ట. మెదడులోకి వెళ్లిన గాలి మనకు తెలియదు. చెవులు, కళ్లలోకి వెళ్లిన గాలి కూడా తక్కువగానే తెలుస్తుంది. శ్వాసాంగ వ్యవస్థ ద్వారా లోపలికి వెళ్లిన గాలి అనేక రకాలుగా విభజన చెందుతుంది. అది వివిధ భాగాల్లోకి వెళ్లి తన పని పూర్తి చేసి వేరే రూపంలో మళ్లీ బయటకొస్తుంది. ఇదంతా చాలా త్వరగా జరుగుతుంది కాబట్టి మనకు తెలియదు. మనం బలంగా, లోతుగా శ్వాస తీసుకుంటే వేగవంతమైన ప్రవాహంతో శరీరంలోని బ్యాక్టీరియా నాశనమవుతాయి. కణాలకు రోగాలతో పోరాడే శక్తి పెరుగుతుంది. బోన్ మేరోలో కొత్త రక్తం ఏర్పడుతుంది. పేగుల్లో పేరుకుపోయిన మలం విసర్జనమవుతుంది. మెదడు జాగృతి తిరిగి వస్తుంది. దీంతో స్మృతిశక్తి సరిచేయబడుతుంది. న్యూరాన్ల సక్రియత వల్ల ఆలోచన, అర్థం చేసుకునే సామర్థ్యం తిరిగి జీవం పొందుతుంది. ఊపిరితిత్తుల్లో నిండిన గాలి వల్ల ఆత్మవిశ్వాసం తిరిగి వస్తుంది. ఈ రోజుల్లో చాలామంది వ్యక్తుల శ్వాసలు ఉక్కిపోయి చెదరిపోయి ఉంటాయి. తమ శ్వాసలు ఎలా జరుగుతున్నాయో వారికి తెలియదు. కోపం వచ్చినప్పుడు శ్వాస మారిపోతుంది. కామవాసన లేచినప్పుడు కూడా శ్వాస మారిపోతుంది. మన ప్రతి భావన, ఆలోచనతో పాటు మన శ్వాసలు కూడా మారుతూ ఉంటాయి. మన ఆహారం, జీవన విధానంతో కూడా అవి మారుతాయి. అసలు మన శ్వాసలకు మన మనసు స్థితి, శారీరక స్థితికి ప్రత్యక్ష సంబంధముంది. పూర్తి యోగ విజ్ఞానం శ్వాసలను సరైన రీతిలో తీసుకోవడంపైనే ఆధారపడి ఉంది. కాబట్టి మనం కేవలం శ్వాసలను సరిగ్గా తీసుకోవడం నేర్చుకుంటే మన జీవితం మాయాజాలంలా మారిపోతుంది.
ఈరోజు ప్రాచీన యోగిక కథ ద్వారా మనం శ్వాసలను సరైన రీతిలో తీసుకునే విధానం, శ్వాసల యొక్క జాదుగా రహస్యాల గురించి వివరంగా తెలుసుకుందాం. చాలా కాలం క్రితం ఒక ఋషి తన ఆశ్రమంలో శిష్యులకు యోగం, ధ్యానం, ప్రాణాయామం బోధిస్తూ ఉండేవారు. ఆ ఋషి స్వయంగా ఒక యోగి. హిమాలయ గుహల్లో అనేక సంవత్సరాలు సాధన చేసి అనేక సూక్ష్మ మానవీయ ఆయామాలను లోతుగా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు ఆ అనుభవం, జ్ఞానాన్ని శిష్యుల ద్వారా జనసమూహానికి చేరవేయాలని అనుకున్నారు. ఒకరోజు రాత్రి భోజనం తరువాత ఆశ్రమంలోని అత్యంత బుద్ధిమంతుడు, హోనహారుడైన శిష్యుడు గురువు వద్దకు వచ్చాడు. శిష్యుడు ముఖం చూసి గురువు అర్థం చేసుకున్నారు, అతని మనస్సులో కొన్ని ప్రశ్నలున్నాయని. గురువు సమీపంలోకి రాగానే శిష్యుడు ప్రణామం చేసి, గురుదేవా, నేను మీతో కొన్ని ప్రశ్నలడగాలనుకుంటున్నాను అన్నాడు. గురువు ముసిరినవ్వి, నాకు తెలుసు, అడుగు, నీ ప్రశ్న ఏమిటి అన్నారు. శిష్యుడు, మీరు తరచూ చెబుతారు, యోగం, ధ్యానం, ప్రాణాయామం యొక్క మూలాధారం మన శ్వాసలే. శ్వాసలపై నియంత్రణ సాధిస్తే మనస్సు, ఆలోచనలపై కూడా నియంత్రణ సాధిస్తామని. కాబట్టి శ్వాసల రహస్యాలు, దాని యోగిక విజ్ఞానం గురించి వివరంగా తెలుసుకోవడానికి వచ్చాను. ఇది విని గురువు తేలికగా నవ్వి ఇలా అన్నారు. మన మనస్సు ఎలా ఉంటుందో మన శ్వాసల వేగం కూడా అలాగే ఉంటుంది. లేదా మన శ్వాసలు ఎలా ఉంటాయో మన మనోదశ కూడా అలాగే అవుతుంది. అంటే అంతా మన శ్వాసలతోనే ముడిపడి ఉంది. మనలో జరిగేది కూడా, మన బయట జరిగేది కూడా, జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు మన శ్వాసలతో గాఢ సంబంధముంది. అంటే శ్వాసల వేగంపై నియంత్రణ సాధిస్తే మనస్సు, ఆలోచనలపై కూడా నియంత్రణ సాధించవచ్చు. ఒక నిజమైన యోగిని లేదా సాధకుణ్ణి శ్రద్ధగా చూస్తే అతని ముఖంలో అద్భుతమైన స్థిరత్వం కనిపిస్తుంది. ఒక నిజమైన యోగి చెడు పరిస్థితుల్లో కూడా తన్ను తాను స్థిరంగా, శాంతంగా ఉంచుకోగలడు. యోగి తన భావోద్వేగాలను అణిచివేయడు, కాని శ్వాసలపై నియంత్రణ సాధిస్తాడు. శ్వాసలను నియంత్రించగానే మనస్సుపై కూడా నియంత్రణ సాధిస్తాడు. మనస్సు తన నియంత్రణలో ఉన్న వ్యక్తికి అన్ని సమస్యలకు పరిష్కారముంటుంది. గురువు శిష్యుడివైపు చూసి ఇలా అన్నారు. నీవు కొందరి యోగుల గురించి విని ఉంటావు కదా, వారు 100, 200 లేదా 300 సంవత్సరాలు జీవించారని. అసలు వారెలా అంతకాలం జీవించగలిగారు? అసలు వారికి శ్వాసలపై, అంటే ప్రాణశక్తి అని కూడా అంటారు, నియంత్రణ ఉండేది. ప్రాణశక్తి మన చుట్టూ ఉంది. దాన్ని ఎంత మోతాదులో తీసుకోవాలి, ఎంత వదిలేయాలి అనేది ఒక యోగి బాగా తెలుసు. అతను దీనిపై మహారత సాధిస్తాడు. అందుకే తన అవసరానికి తగినట్లు ఈ ప్రాణశక్తిని ఉపయోగించి తన్ను దీర్ఘాయుష్యుని చేసుకోగలడు. నీవు శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచాలనుకుంటే, సాధారణం కన్నా ఎక్కువ సామర్థ్యం కావాలనుకుంటే, తీక్ష్ణ బుద్ధి కావాలనుకుంటే నీ శ్వాసలను అర్థం చేసుకోవాలి, వాటిని నియంత్రించాలి. శ్వాసలను నియంత్రిస్తే నీ జీవితంలో అంతా వ్యవస్థీకృతమవుతుంది.
అసలు భయం, చింత, ఆందోళన అనేవి ఏవీ లేవు. అవి మన మనస్సు, భావోద్వేగాల ఉత్పత్తి మాత్రమే. మన మనస్సులోని భావోద్వేగాలను నియంత్రించేది ఒక్కటే, అది మన శ్వాసలు. మనలోని కోపం, చింత, జలన, అహంకారం, ప్రతీకార భావన ఇవన్నీ మన శ్వాసల ఆధారంగానే నడుస్తాయి. శ్వాసలపై నియంత్రణ ఉంటే ఈ వికారాలన్నీ మన నియంత్రణలో ఉంటాయి. శ్వాస శరీరం మనస్సు మధ్య ఒక వంతెనలా పనిచేస్తుంది. మనస్సు వద్దకు చేరాలంటే, దాని వికారాలను అర్థం చేసుకుని తొలగించాలంటే శ్వాసల వంతెన మీదుగా నడవాలి. శ్వాసల ద్వారానే మనస్సు వద్దకు చేరాలి. ఎందుకంటే మనస్సును అర్థం చేసుకునే ఏకైక మార్గం అదే. నీవు ఎప్పుడైనా ఒక శిశువు నిద్రపోయినప్పుడు చూశావా? శిశువు శ్వాస తీసుకున్నప్పుడు దాని పొట్ట ఉబ్బుతుంది. శ్వాస వదిలినప్పుడు పొట్ట కుంగిపోతుంది. అంటే శిశువు నాభి నుండి శ్వాస తీసుకుంటుంది. ఇదే శ్వాస తీసుకోవడానికి అత్యంత ప్రకృతి సహజమైన సరైన మార్గం. లోతైన పొడవైన శ్వాసల వల్ల శిశువు మనస్సు ఉత్సాహంగా తేలికగా ఉంటుంది. శరీరం మరింత ప్రకృతి సహజంగా పనిచేస్తుంది. నీవు గమనించి ఉంటావు, శిశువు ఏ విషయాన్ని ఎక్కువ కాలం మనస్సులో ఉంచదు. ఎవరిపైనా ఎక్కువ కాలం కోపం పట్టుకోదు. ఏదైనా తప్పు చేస్తే దాంటు తిన్నా లేదా కొట్టినా కొద్దిసేపటికే మరచిపోయి తన ఆటలో మునిగిపోతుంది. శిశువు అంత సరళంగా ఉండగలడు, ఎందుకంటే దాని శ్వాసలు ప్రకృతి సహజంగా నడుస్తాయి, అంటే నాభి నుండి. శిశువు శరీరానికి వృద్ధి కావాలి. వృద్ధికి ఎక్కువ శక్తి కావాలి. ఎక్కువ శక్తికి ఎక్కువ పొడవైన శ్వాసలు కావాలి. అందుకే ప్రకృతి దానికి ఎక్కువ పొడవైన శ్వాసలిచ్చింది. అయితే ఈ పొడవైన శ్వాసలు ప్రతి మనిషికి ఇవ్వబడ్డాయి. కాని మనిషి తన జీవితంలో కొన్ని ప్రకృతి విరుద్ధ మార్పులు చేసుకుని శ్వాసలను చిన్నవిగా మార్చేశాడు. పొట్టకు బదులు ఛాతీ నుండి శ్వాస తీసుకుంటాడు. మనం ఎంత చిన్న శ్వాసలు తీసుకుంటామో అంతే చింతలు బకవాసాలతో నిండిపోతాము. శ్వాసలు ఎంత పొడవైనవి లోతైనవిగా ఉంటాయో అంతే సంతోషంగా శాంతంగా ఉంటాము. గురువు మరింత ముందుకు చెప్పారు. ఒక మనిషి ఒక నిమిషంలో 14 నుండి 15 సార్లు శ్వాసలు తీసుకుంటాడు. శ్వాసకు మన మనస్థితికి సంబంధం ఉంది. ఒక నిమిషంలో తీసుకునే శ్వాసల సంఖ్య 10 కంటే తక్కువకు వస్తే మన చుట్టూ ఉన్న అనేక కంపనాలను అర్థం చేసుకోవడం ప్రారంభిస్తాం. అంటే జంతువుల శబ్దాలు మనకు స్పష్టంగా వినిపిస్తాయి. నీవు విని ఉంటావు కదా, సింహం, పులి వంటి భయంకర జంతువులు కూడా కొందరు యోగుల ముందు పాలిటబిల్లిలా ప్రవర్తిస్తాయని. అది ఎందుకంటే ఆ యోగులు తమ శ్వాసల సంఖ్యను తగ్గించి జంతువుల శబ్దాలు, భావోద్వేగాలు, కంపనాలతో సంభాషణ స్థాపించుకున్నారు. ఒక నిమిషంలో శ్వాసల సంఖ్య 9 కంటే తక్కువైతే చెట్లు, వనస్పతులు ఏం చేస్తున్నాయో అర్థం చేసుకోవడం సులభమవుతుంది. శ్వాసల సంఖ్య 6 కంటే తక్కువైతే జడవస్తువులు ఎలా పనిచేస్తాయో అర్థం చేసుకోవడం సులభమవుతుంది.
జడవస్తువుల కంపనాలు, వాటితో ముడిపడిన లోకం మనకు స్పష్టమవుతుంది. మరో మాటలో చెప్పాలంటే బ్రహ్మాండ ప్రకృతిని అర్థం చేసుకోవచ్చు. అలాంటి స్థితికి చేరినప్పుడే చాలామంది యోగులు, ఋషులు బ్రహ్మాండ రహస్యాలను, అందులో జరిగే సంఘటనలను భవిష్యవాణి చేస్తారు. మన శరీరం ఎంత స్థిరంగా ఉంటుందో అంత తక్కువ శ్వాసలు తీసుకుంటాం. మన శరీరాన్ని స్థిరత్వం ఒక నిర్దిష్ట స్థాయికి తీసుకెళ్తే, చాలా వేగంగా శ్వాస తీసుకోకుండా ఉంటే మన బోధ పెరుగుతుంది. మిత్రులారా, యోగ విజ్ఞానం ప్రకారం ఒక సాధకుడు శ్వాసలపై నియంత్రణ సాధించి సాధారణ మనిషి జీవితానికి అతీతమైన అనేక విషయాలు చెయ్యగలడు. యౌగిక సాంప్రదాయంలో ఇలాంటివి కూడా చెప్పబడ్డాయి. శ్వాసలను గంటల తరబడి ఆపి ఉంచి ఒక వ్యక్తి కొత్త మానవీయ ఆయామాలను అనుభవించగలడని. అనేక ప్రాణాంతక రోగాలు లేదా చికిత్సలేని రోగాలను కేవలం మనస్సు, మెదడుపై నియంత్రణతో నయం చెయ్యవచ్చని చెప్పబడుతుంది. శ్వాసలపై నియంత్రణతో వ్యక్తి ఒక మానసిక స్థితికి చేరుకోగలడు. అక్కడ జీవితంలో వచ్చే ఏ ఊగిసలాటలు అతన్ని ఇబ్బంది పెట్టవు. కొందరికి ఇవన్నీ కథల్లా అనిపించవచ్చు. ఎందుకంటే సాధారణంగా ప్రజలు అలా చెయ్యరు. ఏదైనా విషయంపై విశ్వాసం లేకపోతే దాన్ని అంధవిశ్వాసమని తిరస్కరిస్తారు. కాని పురాతన యోగిక సాంప్రదాయాలను పాటించేవారు ఇలాంటి విషయాలకు దావా చేస్తారు. వారిలో ఒకరు స్వామి రామ. స్వామి రామ హిమాలయ గుహల్లో నివసించేవారు. బాల్యం నుండే యోగ విధానాల అభ్యాసం ప్రారంభించారు. 1970లో స్వామి రామ అమెరికన్ రీసెర్చ్ ల్యాబొరేటరీకి వెళ్లారు. అక్కడ తన శ్వాసలపై నియంత్రణతో మెదడు తరంగాలు, హృదయ స్పందన, రక్త ప్రవాహాన్ని కోరినప్పుడు ఆపారు. ల్యాబొరేటరీలో ఉన్న డాక్టర్లు అతని శరీరంపై పరిశోధన చేసి మృతుడిగా ప్రకటించారు. కాని ఆ స్థితిలో కూడా స్వామి రామ అన్నీ అనుభవిస్తున్నారు. ఇది చూసి రీసెర్చర్లు ఆశ్చర్యపోయారు. అలాగే స్వామి రామ తన శరీరంలో ట్యూమర్ వృద్ధిని తన ఇష్టానుసారం తగ్గించగలిగారు, పెంచగలిగారు. హిమాలయ యోగుల దావాలను అంధవిశ్వాసం, మోసం అని భావించిన రీసెర్చర్ల బృందానికి అవి ఒక ఇన్నర్ సైన్స్, ఒక అంతర్గత విజ్ఞానంగా అనిపించింది. అది సాధారణ మనిషి ఊహకు అతీతమైనది. శ్వాసలను శ్రద్ధగా తీసుకోవడం ఒక ప్రాచీన యోగిక టెక్నిక్. ఒక యోగి శ్వాసలపై నియంత్రణ సాధిస్తే ఎప్పటికైనా శ్వాసలను ఆపగలడు. స్వామి రామా ప్రకారం శ్వాసలను అర్థం చేసుకుంటే మీ శరీరంలో ఉన్న ఆ రోగాలు ఇప్పటి మెడికల్ సైన్సుకు కూడా చికిత్సలేనివి శ్వాసల ద్వారా నయం చేయవచ్చు. శ్వాస యొక్క గూఢ రహస్యాలను వివరించడానికి స్వామి రామ తర్వాత తన కొందరి సహచరులతో కలిసి ఒక పుస్తకం రాశారు. దాని పేరు సైన్స్ ఆఫ్ బ్రీత్. గురువు మరింత చెప్పారు. శ్వాస విచలితమైతే మనస్సు కూడా అస్థిరమవుతుంది. శ్వాసలు శాంతంగా ఉంటే మనస్సు స్థిరమవుతుంది. యోగి దీర్ఘాయుష్యుడవుతాడు. అందుకే మన ఆరోగ్యంపై నియంత్రణ సాధించడం నేర్చుకోవాలి.
గురువు శిశువు కళ్లలోకి చూసి ఇలా అడిగారు: నీకు ఏమనిపిస్తుంది? నీవు ఎంత పొడవుగా శ్వాస తీసుకుంటావో అంతే పొడవుగా బయటికి వదులుతావా? లేదు అన్నాడు శిశువు. సాధారణ స్థితిలో మనం లోపలికి తీసుకునే శ్వాస పొడవు 10 అంగుళాలుంటుంది. బయటికి వదిలేటప్పుడు 12 అంగుళాలవుతుంది. ఇక్కడ ఒక అంగుళమంటే ఒక వేలి మందం. మన రోజువారీ జీవితంలో కొన్ని పనులు చేసేటప్పుడు లోపలికి వెళ్లిన శ్వాస కంటే బయటికి వచ్చే శ్వాస పొడవు చాలా పొడవుగా ఉంటుంది. భోజనం చేసేటప్పుడు బయటికి వచ్చే శ్వాస పొడవు 16 నుండి 17 అంగుళాలు. వేగంగా నడిచేటప్పుడు 22 నుండి 24 అంగుళాలు. పరుగెత్తేటప్పుడు 45 నుండి 50 అంగుళాల వరకు. సంభోగ సమయంలో 50 నుండి 60 అంగుళాల వరకు. నిద్రలో నిద్రపోయినప్పుడు 60 నుండి 70 అంగుళాల వరకు. అందుకే మన శాస్త్రాల్లో కామం, క్రోధంపై నియంత్రణ ఉంచమని చెప్పబడింది. ఎందుకంటే అవి మన ప్రాణశక్తిని క్షీణింపజేస్తాయి. శ్వాసను మనిషి యొక్క ప్రాణశక్తి అని కూడా అంటారు. ఒక 2 ఏళ్ల బాలుణ్ణి అతని దీర్ఘాయుష్యు రహస్యమడిగితే అతడు రెండే విషయాలు చెప్పాడు. ఒకటి, నాభి వరకు నిండుగా శ్వాస తీసుకోవడం. రెండు, వెన్నెముకను ఎల్లప్పుడూ నిటారుగా ఉంచడం. ఈ రెండూ సాధారణంగా కనిపించినా యోగం, ప్రాణాయామం దృష్ట్యా చాలా ముఖ్యమైనవి. అసలు శరీరంలోకి వెళ్లే శ్వాస పొడవు తక్కువగా, బయటికి వచ్చే శ్వాస పొడవు ఎక్కువగా ఉంటుంది. ఏదో ఒక రకంగా బయటికి వచ్చే ప్రాణవాయువు పొడవును తగ్గిస్తే దీర్ఘాయుష్షు పొందవచ్చు. స్వరశాస్త్రం ప్రకారం బయటికి వచ్చే ప్రాణవాయువు పొడవు ఒక అంగుళం తగ్గితే వ్యక్తి నిష్కాముడవుతాడు, అంటే కామవాసన తగ్గుతుంది. 2 అంగుళాలు తగ్గితే ఆనందం లభిస్తుంది. 3 అంగుళాలు తగ్గితే లేఖన శక్తి పెరుగుతుంది. 4 అంగుళాలు తగ్గితే వాక్సిద్ధి లభిస్తుంది. 5 అంగుళాలు తగ్గితే దూరదృష్టి లభిస్తుంది. 6 నుండి 7 అంగుళాలు తగ్గితే సాధకుడికి అతి తీవ్రగతితో పరుగెత్తే శక్తి వస్తుంది. దీంతో కొద్దిసేపట్లో ఒకచోట నుండి మరోచోట చేరగలడు. 8 అంగుళాలు తగ్గితే సాధకుడికి అష్టసిద్ధులు లభిస్తాయి. పవనపుత్ర హనుమంతుణ్ణి అష్టసిద్ధి నవనీతదాత అని చెప్పడానికి కారణం ఆయన అష్టసిద్ధులను పొందారు కాబట్టి. ఈ అష్టసిద్ధులు ప్రతి మనిషిలో ఉన్నాయి. కేవలం వాటిని జాగృతం చెయ్యాలి. బయటకి వచ్చే శ్వాసల పొడవు 12 అంగుళాలు తగ్గితే యోగికి ఇచ్ఛామృత్యువు లభిస్తుంది. అప్పుడతడు ఇష్టం వచ్చినప్పుడు జీవించవచ్చు, ఇష్టం వచ్చినప్పుడు వదలవచ్చు. కాని ఈ నిద్రాణ శక్తులు జాగృతమవ్వడానికి మనస్సులో వాటిని జాగృతం చెయ్యాలనే కోరిక ఉండాలి. ఎందుకంటే మనస్సు యొక్క స్థూల రూపం శ్వాసే, అంటే శ్వాసే. కాబట్టి మొదట శ్వాసలపై నియంత్రణ సాధించాలి. అప్పుడే మనిషికి అన్ని శక్తులు లభిస్తాయి. అందుకే నాడీ విజ్ఞానంలో కూడా చెప్పబడింది, రాత్రిపూట ఇడానాడిని, పగటిపూట పింగళనాడిని ఆపగలిగిన వ్యక్తి అసలైన యోగి అవుతాడని.
మిత్రులారా, మన ఈ ప్రస్తుతి ఇక్కడితో ముగిస్తుంది. ఈ ప్రస్తుతి మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. మా ఛానల్లో కొత్తగా ఉంటే మా Virat worlds no 1 పరిహార్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం తదుపరి వీడియోలో. అప్పటి వరకు మీ ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోండి. ధన్యవాదాలు.